Hi friends, welcome to our channel. కొత్త శారీస్ వచ్చినాయి, బ్లౌసమ్ శారీసు, వర్కింగ్ శారీస్ అన్నమాట. వీటి మీద డిజైన్ చాలా బాగా వచ్చింది, చూపిస్తున్నాను చూడండి. ఎంబ్రాయిడింగ్ డిజైన్ వచ్చింది. శారీస్ చూడండి, కలర్స్ లైట్ గోల్డ్ కలర్ ఒకటి, ఆరెంజ్ కలర్ ఒకటి, ప్యారెట్ గ్రీన్ కలర్ ఒకటి. చాలా బాగున్నాయి శారీస్. ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఓకే, ఈ శారీ చూడండి, dark parrot green colour sari. పైన వచ్చేసి బార్డర్ వచ్చి గ్రీన్ కలర్ ఫినిషింగ్తో మామిడి పిందు model, navy blue colour border ఇచ్చారు, చిన్న బార్డరు చూడండి. ఇది వచ్చి పైన బార్డర్ అన్నమాట. శారీకి చూడండి, మధ్య మధ్యలోని ఇలాగా మొత్తం శారీ మొత్తం ఇలా వచ్చింది బుట్టా వర్క్. మధ్యలో గోల్డ్ కుందన్ కూడా ఇచ్చారు, చాలా బాగుంది చూడండి. కింద బార్డర్ వచ్చేసి చూడండి, మనం కింద పళ్ళు బార్డర్ కాకుండా పళ్ళు బార్డర్ దాకా కూడా ఇలాగే ఇచ్చారు చూడండి. డిజైను కింద వస్తుందన్నమాట. చూడండి ఎంత బాగుందో, గ్రీన్ కలర్ ఫినిషింగ్తో నేవీ బ్లూ కలరు చాలా బాగుంది. మధ్య మధ్యలో గోల్డ్ కలర్ స్టోన్స్ కూడా ఇచ్చారు, రెడ్ కలర్ ఫ్లవర్స్ కూడా వచ్చినాయి చూడండి. కింద వచ్చేసి మళ్ళీ బార్డర్ ఇచ్చారు, navy blue colour gold colour ఫినిషింగ్తో చిన్న బార్డర్ అనమాట. శారీ మొత్తం చూడండి ఇలాగ ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చింది. మధ్య మధ్యలోనే వచ్చేసి ఇలాగా బుటా ఇచ్చారు. ఈ బుట్ట పెద్ద బుట్ట కూడా ఇచ్చారు, చిన్న బుట్ట కూడా శారీ మొత్తం వచ్చింది, చాలా బాగుంది. పళ్ళు బార్డర్ చూపిస్తాను చూడండి. ఓకే చూడండి, ఇది వచ్చి రా సిల్క్ అనమాట. బ్లౌజ్ వచ్చేసి raw silk, border colour colour navy blue colour ఇచ్చారు, గోల్డ్ కలర్ ఫినిషింగ్తో చూడండి. ఈ బార్డర్ కూడా ఇచ్చారు, మనం ఇది హ్యాండ్స్కి వేసుకోవచ్చు, స్టిచ్చింగ్ చేయించుకుంటే చాలా బాగుంటుంది చూడండి. రాపట్టి ఇచ్చారనమాట. బ్లౌజ్ వచ్చేసి విత్ బార్డర్ ఇచ్చారు, మనం ఇది డిజైనింగ్గా వేసుకుంటే చాలా బాగుంటుంది బ్లౌజ్ అనమాట అది. చూడండి పళ్ళు బార్డర్ కూడా ఇలాగే ఇచ్చారు, మొత్తము పళ్ళు బార్డర్ ఇలాగ ఇచ్చారు. కింద మొత్తం రౌండ్ మొత్తం ఈ డిజైన్ వచ్చింది మనకి. శారీ కింద డిజైన్ మొత్తం ఇది ఇచ్చారు, పళ్ళు బార్డర్ కూడా ఇదే ఇచ్చారు. శారీ మొత్తం ఇలాగా బుట్టా వచ్చిందనమాట, ఇలాగా చాలా బాగుంది శారీ. చూడండి లుకింగ్ ఎలా ఉందో శారీ, చాలా బాగుంది.
చూడండి లుకింగ్ ఎలా ఉందో. ఓకే, ఈ శారీ ఓపెన్ చేస్తున్నాను చూడండి. ఇది orange colour sari, dark orange colour sari, చాలా బాగుంది కలర్ వచ్చేసి. చూడండి శారీ మొత్తం బుట్ట ఇలా వచ్చింది, నావీ బ్లూ కలర్ బుట్ట ఇలా కూడా ఇచ్చారు. చూడండి ఎంబ్రాయిడింగ్ వర్క్ ఎంత బాగుందో అసలుకి, చాలా అఫీషియల్గా ఉంటుంది శారీ, వెయిట్ కూడా లేదు. కింద బార్డర్ వచ్చేసి నావీ బ్లూ కలర్ బార్డర్ ఇచ్చారు. దీనికి కూడా గోల్డ్ కలర్ ఫినిషింగ్తోని మామిడిపింది డిజైన్ వచ్చింది చూడండి. పళ్ళు బార్డర్ కూడా మొత్తం సేమ్ ఇలాగే వస్తుంది డిజైను. శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. కింద వచ్చేసి డిజైన్ ఇస్తున్నారు. శారీ మొత్తం ఈ బుటా వస్తుంది అనమాట, చిన్న బుటా వస్తుంది చూడండి. చూడండి ఓకే చూడండి ఈ శారీ కూడా నావీ బ్లూ కలర్ బ్లౌజ్ ఇచ్చారు. గోల్డ్ కలర్ ఫినిషింగ్తో బార్డర్ ఇచ్చారు. మనం ఇది హ్యాండ్స్కి స్టిచ్చింగ్ చేయించుకుంటే చాలా బాగుంటుంది. చూడండి శారీ బార్డర్కి మళ్ళీ కింద కూడా గోల్డ్ కలర్ ఫినిషింగ్తో ఇలా ఇచ్చారు. చూడండి చాలా బాగుంది శారీ. చూడండి అసలు చాలా బాగుంది, వెయిట్ కూడా లేదు, చాలా అఫీషియల్గా ఉంది శారీ వచ్చేసి. కట్టుకుంటే చాలా బాగుంటుంది లుకింగ్ కూడా. చూడండి శారీ ఎంత బాగుందో. పళ్ళు బోర్డర్ డిజైన్ చూడండి చాలా బాగా ఇచ్చారు. Navy blue colour gold colour ఫినిషింగ్తో ఇలా ఇచ్చారు. డిజైన్ చూడండి ఎంత బాగుందో, ఎంబ్రాయిడింగ్ వర్క్ అనమాట. దీంట్లో మళ్ళీ మనకి గోల్డ్ స్టోన్ కూడా ఇచ్చారు. చాలా బాగుంది వర్క్ వచ్చేసి చూడండి. పళ్ళు బార్డర్ కూడా సేమ్ ఇదంతా డిజైన్ ఇచ్చారు. మనకి కింద బార్డర్ దగ్గర కూడా సేమ్ ఇలాగే వస్తుంది డిజైన్ అంతా. శారీ అంతా ఇలా చిన్న బుటా ఇచ్చారు చూడండి. వీటిలో కూడా గోల్డ్ కలర్ స్టోన్ ఉంది, చాలా బాగుంది. ఓకే ఈ శారీ చూడండి, లైట్ బిస్కెట్ కలర్ శారీ ఇది. చూడండి ఎంత బాగుందో. దీనికి వచ్చేసి కింద navy blue colour border, green colour ఫినిషింగ్తో వీటిలో గోల్డ్ కలర్ స్టోన్స్ కూడా వచ్చినాయి చూడండి, చాలా బాగున్నాయి. బుట్టా వచ్చింది చూడండి. శారీ అంతా ఇలా బుట్టా వచ్చింది రెడ్ కలర్ అండ్ బ్లూ కలర్తోని. ఈ ఎంబ్రాయిడింగ్ వర్క్ చూడండి అసలు ఎంత బాగుందో అసలుకి. శారీ కింద మొత్తం చుట్టుపక్కలంతా ఈ డిజైన్ వస్తుంది. పళ్ళు బార్డర్ కూడా సేమ్ ఇలాగే వస్తుంది డిజైన్ అంతా. శారీ మొత్తం ఇలా బుట్టా ఇస్తున్నారు చూడండి. నావీ బ్లూ కలర్లోని గోల్డ్ కలర్ స్టోన్ వచ్చింది. చాలా బాగుంది శారీ చూడండి ఎంత బాగుందో లుకింగ్.
మీకు ఈ డిజైన్ చూసుకున్నట్లయితే ఈ డిజైన్లో కూడా గోల్డ్ కలర్ కుందని ఇచ్చారు చూడండి, చాలా బాగుంది. క్లాత్ అయితే చాలా షైనింగ్గా మెరుస్తుంది. బ్లూసమ్ శారీస్ అనమాట ఇవి. కట్టుకుంటే చాలా అఫీషియల్గా ఉంటాయి లుకింగ్ వచ్చేసి. ఇది చూడండి, బ్లౌజ్ వచ్చేసి raw silk navy blue colour ఇచ్చారు. బార్డర్ కూడా ఇచ్చారు. మనం ఇది హ్యాండ్స్కి వేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, రా సిల్క్ అనమాట. బ్లౌజ్ వచ్చేసి బార్డర్ కలర్ ఇచ్చారనమాట, చాలా బాగుంటుంది. చూడండి, శారీ వచ్చేసి మొత్తం ఇలా ఇస్తున్నారు డిజైను. కింద వచ్చేసి పళ్ళు బార్డర్ డిజైన్ కూడా ఇలాగే వస్తుంది. చూడండి, శారీ కింద బార్డర్ ఇది, పళ్ళు బార్డర్ కూడా సేమ్ ఇలాగా ఇచ్చారు. శారీ మొత్తం ఇలాగా కుందన్ వర్క్ ఇచ్చారనమాట. చూడండి లుకింగ్ ఎంత బాగుందో. చూడండి, చాలా బాగుంది. డిజైన్ వచ్చేసి ఎంబ్రాయిడింగ్ డిజైన్ ఇచ్చారు. శారీ అంతా చాలా బాగుంది. దీంట్లో మళ్ళీ గోల్డ్ కలర్ కుందన్ కూడా ఇచ్చారు. చూడండి ఎలా మెరుస్తుందో. ఈ శారీ కట్టుకుంటే చాలా అఫీషియల్గా ఉంటుంది లుకింగ్ వచ్చేసి. ఓకే చూడండి, నేను చూపించిన శారీస్ మళ్ళీ చూపిస్తున్నాను. ఇది orange colour sari, navy blue colour border వచ్చింది గోల్డ్ కలర్ ఫినిషింగ్తోని. ఇది వచ్చి parrot green colour sari, border వచ్చి నావీ బ్లూ కలర్ వచ్చింది గోల్డ్ కలర్ ఫినిషింగ్తోని. ఇది వచ్చేసి light gold colour sari, design చూడండి ఎంత బాగుందో. బార్డర్ వచ్చేసి నావీ బ్లూ కలరు గోల్డ్ డిజైన్తో ఇచ్చారు. శారీ మొత్తం బుట్టా వచ్చేసి ఇలా వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి రా సిల్క్ బార్డర్ కలర్ ఇచ్చారండి, చాలా బాగుంది. స్టిచ్చింగ్ చేయించుకున్నట్లయితే చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ బార్డర్ కలర్ ఇచ్చారనమాట బ్లౌజ్ వచ్చేసి. ఈ కలెక్షన్స్ వచ్చి Venkataramana sari centre in Guntur, Sharada colony, twenty fifth line. మీరు అక్కడికి వచ్చినట్లయితే ఇంకా చాలా కలర్స్ మోడల్స్ కూడా చూసుకోవచ్చు. ఈ కలెక్షన్స్ ఎలాగున్నాయో నాకు కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching this video.